హలో గైస్, మీరు చూస్తున్నారు MANLY MANI MEDIA channel. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు సమాజంలో అమ్మాయిలపైన బాగా అత్యాచారాలు, బ్లాక్మెయిల్ చేయడాలు చాలా ఎక్కువయ్యాయి. ఇప్పుడు రీసెంట్గా కొన్ని ఇన్సిడెంట్లు జరిగాయి. వాటి కోసం అండ్ అమ్మాయిలు సేఫ్గా ఎలా ఉండాలి అండ్ కొన్ని విషయాలు అయితే పక్కన వాళ్ళే అమ్మాయిల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళ నుండి అమ్మాయిలు ఎలా జాగ్రత్తగా ఉండాలి అండ్ ఎవరు ఎలాంటి వాళ్ళో ఎలా తెలుసుకోవాలి అన్న దానికోసం ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఈ వీడియో కొంతమందికి అయినా హెల్ప్ఫుల్గా ఉంటుందని ఈ వీడియో చేస్తున్నా. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ వీడియోలోకి వెళ్తే, రీసెంట్గా జరిగిన Gudivada Gudlavalleru college incident and Kolkata doctor case అందరికీ తెలిసిందే. అయితే ఈ కేసులో న్యాయం జరుగుతుందని నాకైతే అనిపించట్లే. ఇప్పుడు ఈ న్యూస్ కూడా డైవర్ట్ అయ్యి విజయవాడ వరద న్యూస్ trending లోకి వచ్చింది. మూడు వందల మంది అమ్మాయిల లైఫ్ న్యూస్ అది. ఖచ్చితంగా న్యాయం జరగాలని మనం కోరుకుందాం. ఈ సమాజంలో ఒక అమ్మాయికి అమ్మాయే ఎనిమి అయితే ఇంకా అమ్మాయిలు ఎక్కడ సేఫ్గా ఉంటారో చెప్పండి. అయితే హిడెన్ కెమెరాలు ఉన్నాయని ఎలా కనిపెట్టాలి అండ్ ఎక్కడ పెట్టే ఛాన్స్ ఉంది అని ప్రతి అమ్మాయి తెలుసుకోవాలి. హిడెన్ కెమెరాలు చాలా చిన్నగా ఇలా ఉంటాయి. దీన్ని ఎక్కడ పెట్టినా కనిపెట్టే ఛాన్స్ చాలా తక్కువగా ఉంది. బల్బ్ లాల్డర్లో పెట్టే ఛాన్స్ ఉంది అండ్ స్క్రూ బోల్ట్లో పెట్టే ఛాన్స్ ఉంది అండ్ గోడలకి ఎక్కడ హోల్స్ ఉంటే అక్కడ కూడా పెట్టే ఛాన్స్ ఉంది. ఇప్పుడు వాటర్ ప్రూఫ్ హిడెన్ కెమెరాలు కూడా వచ్చాయి. దీన్ని ఇలా పెట్టే ఛాన్స్ కూడా ఉంది. అయితే హిడెన్ కెమెరా ఉందని ఎలా కనిపెట్టాలో కొన్ని టిప్స్ మీకు చెప్తా. అయితే హాస్టల్లో ఉండే అమ్మాయిలు అయితే మీకు ఎక్కడ హిడెన్ కెమెరా ఉందని డౌట్ ఉంటే అక్కడ నైట్ టైం లైట్స్ అన్నీ ఆఫ్ చేసి చీకటిగా ఉన్నప్పుడు చుట్టూ మొత్తం చూడండి. ఎక్కడైనా చిన్న లైట్లా మెరుస్తూ ఉన్నట్టయితే అక్కడ కెమెరా ఉన్నట్టే. లేదా మీ ఫోన్లో కెమెరా ఆన్ చేసి చుట్టూ మొత్తం వెతకండి, లైట్లా ఎక్కడ అనిపించినా అక్కడ కెమెరా ఉన్నట్టే. అయితే దీనికోసం కొన్ని యాప్స్ కూడా వచ్చాయి. దానికోసం వేరే వీడియోలో చెప్తా. మీరు కామెంట్లో నెక్స్ట్ వీడియో ప్లీజ్ అని పెట్టండి, తప్పకుండా వీడియో చేస్తా. ఇంకా కోల్కతా డాక్టర్ కేసులోకి వస్తే అక్కడ ప్రభుత్వమే కేసులో ఇన్వాల్వ్ అయిందని అంటున్నారు. దాదాపు ఇన్సిడెంట్ జరిగి వన్ మంత్ అవుతుంది. ఆగస్ట్ తొమ్మిదిన జరిగిన ఇన్సిడెంట్ అది. ఇప్పటికి న్యాయం లేదు, చేసిన వాళ్ళకి శిక్ష లేదు. గర్ల్స్, మీకు నేను ఒక్కటే చెప్తున్నా, పక్కనే ఉంటూ నమ్మించి మోసం చేసిన కేసులే ఎక్కువ ఉన్నాయి. అయితే ప్రతి కేసుకి మన ఇండియాలో న్యాయం జరగదు. అమ్మాయిలు మీరే జాగ్రత్తగా ఉండాలి. అమ్మ నాన్న లేదా మీ ఫ్యామిలీలో ఎవరికైనా సరే ఏం చేసినా ఎక్కడికి వెళ్ళినా ఇన్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండండి.
అండ్ ఓయో రూమ్స్లో కానీ షాపింగ్ మాల్స్లో కానీ హిడెన్ కెమెరాలు పెడుతున్నారు. చాలా చోట్ల పెట్టే ఛాన్స్ కూడా ఉంది. కొన్ని న్యూస్ కూడా బయటకు వచ్చాయి. ఓయో రూమ్స్లో కెమెరాలు పెట్టి బ్లాక్మెయిల్ కూడా జరుగుతున్నట్టు కొన్ని న్యూస్లో చెబుతున్నారు. ప్రతి ఒక్కరూ షాపింగ్ మాల్స్లో కానీ బయట ప్లేసెస్లో ఉన్న కొన్ని జాగ్రత్తలు మనం జాగ్రత్తలో ఉండడం చాలా మంచిది. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.